చాలా అంటే చాలా రుచిగా మిగిలిన దోశ పిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి దోశ పిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను బంగాళాదుంప చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న బంగాళాదుంప వచ్చేసి పచ్చి బంగాళాదుంప. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకుని రెండు చెంచాల వరకు నూనె వేసుకోండి. నూనెలోకి ఇప్పుడు ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి కరివేపాకు వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని ఇక్కడ నేను దోసపిండి తీసుకున్నాను. ఈ దోసపిండిలోకి తాలింపు వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను దోసపిండితో రెండు రకాల రెసిపీస్ చూపిస్తానండి. ఒకటి పచ్చి బంగాళాదుంపని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి బంగాళాదుంపని ఉడికించుకొని ఈ విధంగా ఉప్పు కారం వేసుకొని తాలింపు వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొంచెం నూనె వేసుకోండి, చాలా అంటే చాలా కొంచెం. ఇప్పుడు ఈ నూనెలోకి బంగాళాదుంప ముక్కలు వేసుకుంటున్నాను, పచ్చి బంగాళాదుంప ముక్కలు. బంగాళాదుంప ముక్కల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు పైన దోసపిండి వేసుకోవాలి. ఇప్పుడు వేరొక సైడ్ కూడా తిప్పుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులు కాల్చుకుంటే చాలు, మనకి బంగాళాదుంప కాంబినేషన్తో దోశ అనేది రెడీ అయిపోయినట్లేనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఉట్టిదే తినేసేయచ్చండి, ఒక్కటి తిన్నా కూడా కడుపు నిండిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న బంగాళాదుంపని కూర చేసుకున్నాం కదా, ఈ కూరతో కూడా ఇక్కడ మనం దోశపిండి కాంబినేషన్తో దోశ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా కొంచెం దోశలాగా వేసుకున్న తర్వాత పైన బంగాళాదుంప స్టఫింగ్ అనేది పెట్టేసుకొని మళ్ళీ మళ్ళీ దోశ పిండితో కవర్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను పైన వచ్చేసి కారం వేసుకుంటున్నాను, పల్లీల పొడి వేసుకుంటున్నానండి. ఆల్రెడీ వీడియోలో పల్లి కరివేపాకు కాంబినేషన్తో పొడి అనేది తయారు చేసుకున్నాను కదా, ఈ పొడి వేసుకుంటున్నాను. ఈ దోశను కూడా రెండు వైపులు కాల్చుకుంటే చాలండి. మరి మీ అందరికీ బంగాళాదుంప అలాగే దోసపిండి కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెండు రకాల రెసిపీలు వీడియోలు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.